రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథిగా మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క కుమార్తె ys sharmila గారిని మన ఏఐసిసి ఖర్గే ఏఐసిసి ప్రెసిడెంట్ ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, All India Congress Committee general secretary Venugopal గారు, వీళ్ళందరూ కూడా సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు అందరి యొక్క సమక్షంలో షర్మిలమ్మ గారిని పీసీసీగా నియమించడం కాంగ్రెస్ పార్టీ యొక్క పూర్వ వైభవం తేవడానికి ఇది ఒక శుభ సూచకమని మనం ఈ సభాముఖాన్ని తెలియజేసుకుంటాను. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఏదైతే ఉందో ఆయన ఆశయాలు ఏదంటే రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్గా చూడడం అనేది ఆయన యొక్క జీవిత కల. ఆయన హఠాత్తుగా మరణం చెందినారు కాబట్టి ఆ కల నెరవేరకుండా పోయింది. షర్మిలమ్మ గారు వచ్చిన మొదటి రోజే మా నాన్నగారు కన్న కల రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయడం, కాబట్టి ఆ కళ నెరవేర్చేంత వరకు నేను శాయశక్తులుగా కృషి చేసి పోరాడతానని, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యేంత వరకు నేను నిద్రపోనని కూడా చెప్పి ఆమె చెప్పడం, కాంగ్రెస్ పార్టీకి ఆమె భరోసా ఇచ్చి కార్యకర్తలకి ఇంకా అండదండగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఇంకా పూర్వవైభవం తెస్తాదని నమ్మకం అందరికీ ఉంది. మనం కూడా మేమందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరూ కూడా షర్మిలమ్మ గారిని స్వాగతం స్వాగతం స్వాగతిస్తూ స్వాగతిస్తూ నేను నమస్కారం తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ys sharmila గారి నాయకత్వం, ys sharmila గారి నాయకత్వం, ys sharmila గారి నాయకత్వం, ys sharmila గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాకేష్ రెడ్డి గారి నాయకత్వం, రాకేష్ రెడ్డి గారి నాయకత్వం, రాకేష్ రెడ్డి గారి నాయకత్వం, మాణిక్ ఠాగూర్ గారి నాయకత్వం, మాణిక్ ఠాగూర్ గారి నాయకత్వం, మాణిక్ ఠాగూర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బాబు గారి నాయకత్వం.
Please subscribe dot news.